Hi guys, welcome back to our channel Jawali Talks. ఎట్లున్నారు అందరూ? మస్తు ఉన్నారులే. సో ఇప్పుడే మనం సండే, ఇది సండే వ్లాగ్ అనమాట. సో ఇప్పుడే నేను ఫ్రెష్ అప్ అయి వచ్చాను. సో అన్ని వర్క్ అంతా చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యేసరికి టైం 10:30 అయిపోయింది. సో ఆకలేస్తుంది కదా, నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. సండే మా ఇంట్లో ఇడ్లీ చేశాను. సో మీరు ఇడ్లీ అయినా, మీరు ఇంకేమన్నా చేసుకున్నారా? సండే ఏమన్నా స్పెషల్ చేస్తారా? నేను కూడా ఖచ్చితంగా చేస్తాను. బట్ బ్రేక్ఫాస్ట్లో ఈరోజైతే ఇడ్లీ కాని చేస్తున్నాను అనమాట. ఇడ్లీతో పాటు పల్లి చట్నీ. సో ఆకలి ఎక్కువగా వేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాను అనమాట. ఆఫ్టర్ ఈటింగ్ తర్వాత నేను ఇక్కడ బిర్యానీకి రెడీ చేసుకున్నాను. బిర్యానీకి ముందే ఏంటి బాస్మతి రైస్ని నేను బాయిల్ చేసి 80% బాయిల్ చేసి ఉంచుకున్నాను అనమాట. సో వాటర్నంతా స్టెయిన్ చేసేస్తున్నాను. ఇవన్నీ కాకముందే నేను ముందే చికెన్కి కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట ముందే మార్నింగ్ తేవగానే. సో ఆ పక్కన పెట్టుకున్న Chicken, నెక్స్ట్ కొంచెం పుదీనా ఉందన్నమాట. ఆ పుదీనాను కూడా ఫ్రెష్గా పక్కన పెట్టుకున్నాను. సో ఇక్కడ ఆనియన్స్ అన్నింటినీ ఫ్రై చేసుకుంటున్నాను. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని 2 పార్ట్స్గా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం పక్కన పెట్టుకుందేమో బిర్యానీకి పైన వేయడానికి, మిగిలింది గ్రేవీకి. సో మీరు అనుకుంటున్నట్టు, అందరు అనుకున్నట్టు ఏంటి అసలు ఆయిల్ వేయట్లేదని అనుకుంటున్నారా? సో మీకు తెలుసా, ఆయిల్ ఎంత తక్కువగా తింటే అంత మంచిది. కొంచెం సమ్మర్లో ఆయిల్ కన్జంప్షన్ కొంచెం తక్కువగానే తీసుకోవాలన్నమాట. నాకైతే ఆయిల్ తక్కువగానే ఉంటేనే ఇష్టము. బట్ అన్ని టైంలో కుదరదు, కానీ మనకు వీలైన టైంలో కొంచెం తక్కువగా వేసుకుంటే బెటరు. సో అలానే దానికి ఏంటి మూత పెట్టేసుకొని మంచిగా నేనైతే ఇక్కడ మగ్గిచ్చేసుకున్నాను అనమాట. సో Chicken అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనము పక్కన బీట్ చేసుకున్న పెరుగు ఉంది కదా, పెరుగు వేసుకోవాలన్నమాట. సో ఈ పెరుగు వేసుకోవడంతో చికెన్కి అంతా మంచిగా టేస్ట్, టెక్చర్ బాగా వస్తుంది. అందుకని ఇక్కడ నేను పెరుగు వేసుకున్నాను. సో పెరుగు వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపి మళ్ళీ మంచిగా ఒక 5 minutes cook చేసుకోవాలి. సో that ఆ మసాలాలంతా పెరుగు అవన్నీ పట్టి Chicken అనేది ఎమ్మీగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. సో 5 కాదు, ఒక 10 minutes అయినా కుక్ చేసుకోవచ్చు. మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి ఇంకా ఇక్కడే. సో నెక్స్ట్ మనకి ఇక్కడ నేను ముందే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకసారి యాడ్ చేసుకున్నాను కొన్నిటిని. సో పక్కన బాయిల్ చేసి పెట్టుకున్న మనకి బాస్మతి రైస్ ఉంది కదా 80%, దాన్ని ఈ Chicken పైన యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం దమ్ లాగా చేస్తున్నాను. సో ఇక్కడ Chicken పైన మంచిగా బాస్మతి రైస్ని వేసుకొని, సో దాని పైనుంచి మనం కొద్దిగా పుదీనా, అలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్న ఆనియన్స్ వేసేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ ఉంటే ఈ ఆయిల్ ఏంటి ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా ఇవన్నీ మనకు తింటూ ఉన్నప్పుడు బిర్యానీకి మంచి టేస్ట్ని, టెక్చర్ని ఇస్తూ ఉంటాయి. సో ఇంకొక లేయర్ రైస్ కూడా వేసేసుకుంటున్నాను. దీనిపైన కూడా మళ్ళీ మనం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ పుదీనా వేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పైన గీ యాడ్ చేశాను. చూసారు కదా, ఆయిల్ తక్కువగానే వేసాను కాబట్టి కొంచెం మనకి రైస్ అనేది టేస్ట్గా మంచిగా విడివిడిగా రావాలి కాబట్టి సో పైన 4 సైడ్స్కి 4 టేబుల్ స్పూన్ వరకు గీ యాడ్ చేశాను. అలానే కొంచెం పసుపు కలిపిన వాటర్ని యాడ్ చేశాను. ఎందుకంటే మనకి ఏంటి restaurant style look రావాలి కదా, అందుకని చెప్పేసి కలర్ కోసం అని చెప్పి నేను ఇక్కడ పసుపు కలిపిన వాటర్ని యాడ్ చేశాను. సో దమ్ పెట్టాను అనమాట. మనకి బయటకి ఆవిరిపోకుండా ఆ హోల్కి నేను ఒక ఆనియన్ గుచ్చి క్యాప్ పెట్టేసి ఒక 15 మినిట్స్లో ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేయాలి. దాని తర్వాత చూస్తే మన yummy yummy restaurant style biryani ready అయిపోతుంది. చూసారా, బిర్యానీకి రైస్ కూడా ఎంత బాగా కుక్ అయిపోయిందో. సో అలా విడివిడిగా వచ్చింది. పీస్ కూడా మీకు టెక్చర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట తింటూ ఉంటే. సో ఇది నా స్టైల్ ఆఫ్ బిర్యానీ. సండే మేము మా ఇంట్లో చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు బిర్యానీ అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. లేదా ఏం చేసుకున్నారు సండే అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. సో ఇలా అప్పుడప్పుడు మోస్ట్లీ నేను మంత్లీ ట్వైస్కైనా బిర్యానీ చేస్తూ ఉంటాను అనమాట. మా పాప పీసెస్ అంటే బిర్యానీ అయితేనే మంచిగా తింటుంది. Chicken గ్రేవీ కానీ చికెన్ కర్రీ కానీ ఆమెకు అస్సలు ఇష్టం ఉండదు. బిర్యానీ అయితే ఆ రైస్ తోటి తినేస్తుంది. ఈ మధ్యన అసలు పీసెస్ తినడం కూడా తగ్గించేసింది. సో పోనీలే అని చెప్పేసి మేము కూడా వదిలేసాను అనమాట. సో ఎంత తక్కువ తింటే నాన్ వెజ్ అంత మంచిదే అనుకున్నాను, బట్ అది సంగతి. సో చూడండి, అక్కడ తను టేస్ట్ చేస్తుంది, అంత బాగా వచ్చింది టెక్చర్. ఆ స్మెల్కి తనకి తినాలనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ తనకే పెట్టకుండా నేను ఫస్ట్ కొంచెం టేస్ట్ చేసి తనకు పెట్టాను అనమాట. మమ్మీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుందని చెప్తుంది ఇక్కడ. సో మీరు కూడా ఈ స్టైల్ బిర్యానీని ఎప్పుడన్నా ట్రై చేశారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసుకోండి. ఇది సండే రోజు. So thank you so much for watching this video. Once again మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.